Hi friends, welcome to Kiran Batasari YouTube channel. ఎంతో ప్రాముఖ్యమైన కోట మీద ఉన్నాం. అదే కోట మన bhuvanagiri kota. ఈ కోట మీదకి మేము సందర్శించడానికి నేను కెమెరామ్యాన్ వరుణ్తో కలిసి ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఈ కోట యొక్క విశిష్టతను మీకు తెలియజేస్తాము. ఇప్పుడైతే మేము స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాము. ఈ గోడలు అయితే మీరు చూడవచ్చు. ఎంతో బ్రహ్మాండంగా రాజుల కాలంలో కట్టిన ఈ కోట యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం ఈరోజు. bhuvanagiri kota ముఖద్వారం దగ్గర ఉన్నాము. ఈ ముఖద్వారము త్రిభువన మల్ల విక్రమాదిత్య కట్టించడం జరిగింది. త్రిభువన మల్ల విక్రమాదిత్య పేరు మీదనే భువనగిరి అనే పేరు వచ్చింది ఈ భువనగిరి కోటకి. ముఖద్వారం పక్కన ఇక్కడ ఒక చిన్న ద్వారం అవుతుంది. ద్వారం లోపలికి వెళ్దాం, అక్కడ ఏముందో మీకు చూపిస్తాను రండి. కోట మీద సగం దూరం అయితే ఎక్కినాము. ఇక్కడ మీరు వెంకటేశ్వర స్వామి నామాలు చూడొచ్చు.
గుట్ట పైభాగంలో ఉన్నాం మనము. ఇంకా గుట్ట పైభాగం ఇంకొక గుట్ట ఉంది, అక్కడికి కూడా వెళ్ళాలి రాజుగారి కోటకి. సైనికులు కాపలా కాసే రూమ్లు అయితే ఇవి, అప్పుడు కట్టించిన ఆ రూమ్లో ఈ కట్టడాలు ఇవి చూడండి, ఎంత ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇప్పుడు లోపల కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే రెండు గదులు అయితే ఉన్నాయి చూడండి. చీలికలు వాసినవి కూలిపోయేటట్టున్నాయి ఇవి. ఇక్కడ పైన గాలి పోవడానికి చూడండి ఎట్లా ఏర్పాటు చేశారు అప్పుడు. చాలా అద్భుతంగా నిర్మాణం ఉంది. కాకపోతే కొన్ని కూలిపడ్డాయి. ఇక్కడికి వస్తే వర్షాకాలంలో కానీ ఎప్పుడు వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా రావాలి లోపలికి, ఎప్పుడు కూలేదు తెలియదు. ఇక్కడ నుండి మనం బయటకు వస్తే సార్ మీరు ఇక్కడ బయట వ్యూ చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది ఒక మండపంలో, మీరు ఇక్కడ చూడొచ్చు. సైనికులు కాపలా కాయడానికి చివరి గోడ అన్నమాట. ఇక్కడ ఒక ద్వారం కూడా ఉంది. ఇక్కడ నుండి మీరు ఒకసారి కింద పట్టణాన్ని చూడవచ్చు. తోరణం చూడండి. ఇక్కడ రాజుల కాలం నాటి ఫిరంగిని అయితే చూడొచ్చు మీరు. ఇక్కడ నుండి ఫిరంగులతో కాపలా కాసేవాళ్ళు. చివరి భాగంలో ఉన్నాము. ఇక్కడ నుండి మనం చూస్తే చాలా అద్భుతంగా అయితే లొకేషన్ కనపడుతుంది. ఇక్కడ చూడండి ఆ తాటి చెట్లు కానీ ఆ ఇండ్లు కానీ సిటీ మొత్తం ఇక్కడ నుండి కనపడుతుంది. ఇది చివరి భాగం అన్నమాట. ఇక్కడ నుండి సైనికులు కాపలా కాసేవారు. ఇక్కడ నుండి ఆ ఎంట్రన్స్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు చూడండి. ఇసుక గుళ్ళు ఉన్నట్టున్న ఇండ్లు. ఈ గుట్ట ఎక్కడం చాలా ఆనందంగా ఉంది. దేవాలయం ఉన్నది అనడానికి దొరికిన ఒక ఆధారం చూడండి. ఇంతకుముందు ఇక్కడ పైన దేవాలయం ఉండేదంట. ఇప్పుడు రాను రాను అది కనుమరుగైపోయింది. ఇక్కడ మనకు పెద్ద లోయలాగా అయితే అసలు లోయ కనిపిస్తుంది చూడండి. అక్కడ లోయకు అక్కడ మెట్లు కూడా కనిపిస్తున్నాయి. అక్కడ మెట్లు చూపెట్టు, ఆ మెట్లు కూడా కనిపిస్తున్నాయి. ఆ మెట్ల నుండి లోపలికి దిగేవాళ్ళు అప్పుడు. ఇది ఇక్కడ ఇప్పుడు మేము నిల్చున్న పాయింట్ నుండి కొంచెం ముందుకెళ్తే స్లిప్ అయి పడ్డామా ఇక చచ్చినట్టే లేక, అంత భయంకరంగా ఉంది లోపలికి లోయ. ఇంక ఇక్కడ నుండి మనం ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ ఏదో కట్టడం ఉంది, అది కూడా చూద్దాం. చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఈ కొలంలో ఉన్నాయి. పెద్ద చేపలు అయితే ఏం కనిపించలేదు కానీ చిన్న చిన్నవి ఎంత చక్కగా ఆడుతున్నాయి చూడండి.
కొలంలో తామర పూలు చూడండి, ఎంతో ఆకులు మాత్రం విస్తారాకులు పరిచి ఉన్నట్టున్నాయి. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి, మన సినిమాలో చూపెట్టినట్టున్నాయి ఇవి. కొలను మాత్రం చాలా భయంకరంగా చాలా డేంజర్గా ఉంది. ఒకసారి మీరు చూడండి ఎంత సొరంగం లాగా ఉందో. ఆ లోపల వాటర్ ఉన్నాయి. అక్కడ నుండి ఇక్కడ కిందికి కూడా ఒక మార్గం ఉన్నది వాటర్ పోనీకి. చాలా అద్భుతంగా ఎవరో చెక్కినట్టుగా ఉంది ఇక్కడ, కానీ అది సహజంగా ఏర్పడ్డదే. గుట్ట పై భాగానికి వచ్చాము. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు, కోట కనిపిస్తుంది. ఇప్పుడైతే మన వాళ్ళు చంద్రబాబు చంద్రబాబు కూడా కనిపిస్తుంది. ఇంకొంచెం పైకి వెళ్ళాల్సింది. కొండ మీద నుండి ఒక పక్క హైవే చూడండి, హైవే, ఆ పొలాలు చాలా అద్భుతంగా ఉంది. గుట్ట మీదకి వచ్చాము. గుట్ట మీదకి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఒక ఫిరంగిని అయితే చూడండి, పాతకాలపు నాటి ఫిరంగి. ఈ ఫిరంగి ఉన్న స్థలం నుండి మీరు ఈ కోటను చూడొచ్చు. ఇక్కడ కూడా ఒక కొలను ఉంది. ఈ కోట కాకతీయుల కాలంలో చాలా ప్రసిద్ధి చెందింది. త్రిభువన మల్ల విక్రమాదిత్య ఈ మొదట ఈ గుట్టని రాయగిరి గుట్ట మీద కట్టాలనుకున్నాడు. అప్పుడు ఒక గొల్లాయన గుట్ట మీద ఏం కడతావు కానీ నేను ఒక గుట్ట చూపిస్తారని అని చెప్పేసి ఈ గుట్ట చూపించాడంట. అందుకు రాజు ఈ గుట్ట మెచ్చి ఇక్కడ కోటను కట్టుకోవడానికి చాలా అనువుగా మంచిగా ఉన్నందుకు ఆయన మెచ్చి నీకేం కావాలో కోరుకోమన్నాడంట. అందుకు ఆయన నా పేరు మీద, నా భార్య పేరు మీద, నా పేరు మీద కలిపి ఒక రెండు ఊర్లకు పేరు పెట్టమని అని అడిగాడంట. అందుకు ఆ రాజు అంగీకరించాడంట. ఆయన పేర్లు బోనయ్య, గిరమ్మ. వీరిద్దరి పేరు మీద భువనగిరి, భువనగిరిగా రాజు పేరు పెట్టాడంట. అది క్రమక్రమంగా భువనగిరి అని మారిందని ఇది ఒక కథనం ఉంది. ఇది చరిత్రకు మాత్రం సాక్ష్యం అయితే లేదు.
భువనగిరి ముఖద్వారాన్ని ఉక్కు ద్వారం అంటారు. ఇది నిజాం రాజు తన సొంత ఖర్చులతోనే కట్టించాడంట. క్రీస్తు శకం పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్రతిరోజు ముగ్గురు వాయిద్యగాళ్ళు తమ వాయిద్యాలని వినిపించేవారంట. దీన్ని దక్షిణం నుండి చూస్తే తాబేలుగాను, పడమటి నుండి చూస్తే ఏనుగులాను కనిపిస్తుంది ఈ కొండ. భువనగిరి కొండ ఎత్తు ఆరు వందల పది మీటర్లు. ఇది అండాకారపు ఏకశిలా పర్వతం. చాలా ఈ సొరంగంలాగా ఉంది, కిందికి మెట్ల మార్గం కూడా ఉంది చూడండి. మెట్ల ద్వారా ఎక్కి కిందికి వచ్చాము.
Raindrop, drop top, top, smoking on cooking the hot pot. Fucking on your bitch, yeah, that, that, that. Cooking up, open the crock pot. We came from.